Yeah.
So hi hi Ramu Ramu Yadav bro, thank you thank you like వచ్చినందుకు. So good evening bro. So thank you thank you లైవ్కి వచ్చినందుకు. సో బాగున్నారా? డిన్నర్ కంప్లీట్ అయింది ఇంకా లేదా? So hi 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 bro Ramu అంటున్నారు. Thank you Ramu Yadav bro, thank you. First like thank you thank you thank you bro, thank you. Hi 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 hi. So ఇంకా డిన్నర్ కంప్లీట్ అయింది ఇంకా లేదా బ్రో? సో డిన్నర్ కంప్లీట్ అయింది ఇంకా లేదా? So thank you thank you bro, thank you. So first like ఇచ్చినందుకు, ఫస్ట్ కామెంట్ చేసినందుకు. సో ఇంకేంటి ఫ్రెండ్స్ విషయాలు? సో ఫ్రెండ్స్ ప్లీజ్ హైడ్లో ఉండకండి, ఖచ్చితంగా లైవ్లోకి రండి. సో హాయ్ అండి, హాయ్ హాయ్ హాయ్. సో ఇంకేంటి ఫ్రెండ్స్, డిన్నర్ తిన్నాను మరి మీరు తిన్నారా? అయిపోయింది బ్రో, ఇప్పుడే అయిపోయింది. సో ఇప్పుడే అయిపోయింది dinner. Thank you bro, thank you. So so ఇంకేంటి బ్రో విషయాలు Ramu Yadav bro? So thank you friends. ఇంకెవరైనా ఉంటే లైవ్లోకి రావాలి, హైలో ఉండకండి. Thank you. So hi hi.
సో హాయ్ అండి, హాయ్ హాయ్ హాయ్, బాగున్నారా? సో ఫ్రెండ్ ఎక్కడి నుంచి? సో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎక్కడి నుంచి చూస్తున్నారు, అలాగే లైక్ చేయండి. సో కొత్తగా మన ఛానల్కి వచ్చినట్టు ఖచ్చితంగా సబ్ చేయండి మర్చిపోతే. So thank you. Hi hi hi. Like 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 అన్నారు Ram Yadav bro, thank you bro, thank you. So like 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 like, thank you, thank you for your support. Please support, please support, please support. Thank you, thank you bro, thank you. So thank you and thank you. Like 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 అన్నారు Ram Yadav bro, thank you అండి. So Siddhu hi hi Siddhu bro hi, బాగున్నావా? Thank you thank you లైవ్కి వచ్చినందుకు. సో లైక్ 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 అంటున్నారు Siddhu bro, like done, thank you bro, thank you. Ramu Yadav bro like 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 అంటున్నారు, thank you అండి. Siddhu bro like comment share comment అంటున్నారు, thank you, thanks for support. So Siddhu bro lunch dinner dinner complete అయిందా బ్రో? బ్రో కన్నడ వచ్చా మీకు? Super. Siddhu bro dinner complete అయింది ఇంకా లేదా? సో లైక్ కామెంట్ షేర్ అంటున్నారు, thank you thank you. So hi and hi, four members ఉన్నారు లైవ్లో, thank you thank you. So Siddhu bro తిన్నారా? Okay okay okay, thank you thank you bro. మీరు తిన్నారా? ఓకే చేసాను బ్రో, అయిపోయింది డిన్నర్ ఇప్పుడే అయిపోయింది. సో thank you అండి, thank you. Like comment share, thank you bro, thank you. Siddhu bro మీకు బ్లూ ఇస్తాం బ్రో, బ్లూ ఇమ్మంటారా? సో వెయిట్, మీకు బ్లూ ఇస్తాను. Okay bro, thank you bro. Siddhu bro మీకు బ్లూ ఇచ్చాను బ్రో, thank you. Blue వద్దులే, ఎందుకు బ్రో, తీసుకో bro. So Ramu Yadav bro problem bro, పర్లేదు. రిమూవ్ చేయాలా? ఓకే నో ప్రాబ్లం, మీ రిక్వెస్ట్కి రిమూవ్ చేస్తాను. సో అడిగావు కాబట్టి ఓకే ఓకే బ్రో రిమూవ్ చేశాను. Good bro, great support. Hi Ram bro అంటున్నారు మన రామ్ యాదవ్ బ్రోని.
సో తిన్నారా అని అడుగు తిన్నా అని అడుగుతున్నారు. మీరు తిన్నారా అని అడుగుతున్నారు రాము యాదవ్ బ్రోని. So thank you and thank you లైవ్కి సపోర్ట్ చేసినందుకు. నాది అనంతపూర్ డిస్ట్రిక్ట్ అంటున్నారు రాము యాదవ్ బ్రో. బ్రో మీది మధ్యాహ్నం లైవ్ చూసాను బ్రో, బాగుంది, చాలా బాగుంది. వేరుశనగ పంట అది చూపించారు కదా, సూపర్ నైస్. సో ఫ్రెండ్స్ ఇంకెవరైనా రావాలి హైలో ఉండకండి, ఖచ్చితంగా ఈరోజు కూడా ఫిఫ్టీ ల్యాక్స్ మన టార్గెట్ రీచ్ అవ్వాలని అట్లాగే. సో అది మీ చేతిలో ఉంది. Thank you thank you అండి. టూ మెంబర్స్ లైవ్లో ఉన్నారు, thank you. Hi hi hi. So friends please హైలో ఉండకండి ఖచ్చితంగా. హాయ్ అండి, హాయ్ హాయ్. సో మన ఫ్రెండ్ ఉన్నారు, thank you. So ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఓకేనా? సో హాయ్ అండి, హాయ్ హాయ్. టూ మెంబర్స్ వచ్చారండి, thank you thank you అండి, thank you. So dinner complete అయింది ఇంకా లేదా? సో లైక్స్ పెరగాలి. అలాగే మనకి కొత్తగా మన ఛానల్కి వచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్ చేయండి, మర్చిపోవద్దు. సో ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను బ్రో. ఈరోజు సర్వం బ్రో రాలేదు, సో వస్తారు అనుకుంటున్నాను. Thank you.
సో వన్ మెంబర్ కూడా లైక్ చేశారా లేదా చూద్దాం. వన్ మెంబర్ లైక్ చూ చేస్తే ఖచ్చితంగా కామెంట్ పెడతారు కదా. సో హాయ్ అండి, hi hi hi. So friends dinner చేశారా ఇంకా లేదా? సో టూ మెంబర్స్ లైవ్లో, thank you అండి. ఇంకా సంఖ్య పెరగాలి, ఇంకా మనకి సంఖ్య పెరగాలి, లైక్స్ కూడా పెరగాలి, సబ్ కూడా పెరగాలి. సో అది మీ చేతిలో ఉంది, చూద్దాం. ఖచ్చితంగా పెరుగుతుంది, ఎందుకంటే thank you అనగానే వచ్చారండి four members. Thank you friends, మీరు నిజంగా. హాయ్ అండి, హాయ్ హాయ్ హాయ్. సో బాగున్నారా ఫ్రెండ్స్? సో ఎక్కడి నుంచి వస్తున్నారండి? సో ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోద్దు. సో మనం త్రీ ల్యాక్స్ దగ్గర ఉండిపోయాము. So thank you friends, thank you లైవ్కి వచ్చి మన లైవ్ చూసినందుకు. Hi hi hi. So లైవ్లో టూ మెంబర్స్ ఉన్నారు, కనీసం రిప్లై కూడా ఇవ్వట్లేదు. సో గంగా కుమార్ గారు hi hi, good good evening అన్నారు. హాయ్ సిస్టర్, గుడ్ ఈవినింగ్ అండి, బాగున్నారా? సో డిన్నర్ చేసారా లేదు ఇంకా? లైక్ డన్ అన్నారు, thank you అండి, thank you. But like ఇంకా మనకు అప్డేట్ అవ్వలేదు. సో thank you అండి, thank you. So thank you friends, thank you లైవ్కి వచ్చి మన లైవ్ చూస్తున్నందుకు ప్రతి ఒక్క. సో ఇంకేంటండి?
So so no problem.